Hi, hello, welcome to Triiangle Media. నేను మీరాని. అవును, ఆ ఇద్దరు తెలుగు హీరోలు ఆకతాయిలు అని వ్యాఖ్యానించింది ఓ ప్రముఖ కథానాయిక. సెట్లో ఇద్దరి అల్లరి గురించి మాట్లాడింది. ఇంతకీ ఎవరి కథానాయిక అంటే మరెవరో కాదు, తలైవి nayanthara. ఈ భామ ఇంతకు ముందు ఎన్టీఆర్, Prabhas లాంటి అగ్ర హీరోల సరసన నటించింది. ఆ విషయం మనకి తెలిసిందే. ఎన్టీఆర్తో adhurs, Prabhas తో yogi చిత్రాల్లో నటించింది nayanthara. ఎన్టీఆర్, nayanthara 2010లో తమ చిత్రం adhurs లో జంటగా నటించారు. ఈ యాక్షన్ కామెడీ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. తెరపై నయన్ తారక్ కెమిస్ట్రీకి గొప్ప ప్రశంసలు లభించాయి. అయితే తాజా ఇంటర్వ్యూలో nayanthara తన adhurs సహనటుడు Jr ntr ని టోటల్గా ఆకతాయి అని వ్యాఖ్యానించింది. 2022లో nayanthara సుమా కనకాలతో ఒక ఇంటర్వ్యూలో కనిపించినప్పుడు Jr ntr తో కలిసి పనిచేసిన అనుభవం గురించి ప్రశ్నించగా, నిజాయితీగా సంభాషణ సమయంలో సెట్స్లో జరిగిన ఒక ఉల్లాసకరమైన సంఘటనను షేర్ చేసింది. nayanthara మాట్లాడుతూ, అతడు అంటే ఎన్టీఆర్ కూడా ఒక ఆకతాయి అని నేను అనుకుంటున్నాను. ఒకరోజు నేను ఏదో టచ్అప్ లేదా అలాంటిదే చేస్తున్నాను. కాబట్టి అతడు నిరంతరం నన్ను చూస్తున్నట్లుగా ఉన్నాడు. ఎందుకు అలా చూశాడు, ఏదైనా తప్పుగా ఉందా అంటే అతడు ఈ టచ్అప్లు వద్దు అని చెప్పాడు. మీరు ఎందుకు చాలా టచ్అప్ చేస్తున్నారు అని ప్రశ్నించాడు. కాబట్టి నేను వద్దు అని చెప్పినట్లు గుర్తు. టేక్ కారణంగా ఇప్పుడే చేస్తున్నాను. ఏమైనప్పటికీ ఎవరూ మిమ్మల్ని చూడరు, అందరూ నన్ను చూడబోతున్నారు అని అతడు నాకు చెప్పాడు అని గుర్తు చేసుకుంది. ఇంటర్వ్యూలో nayanthara Prabhas గురించి వ్యాఖ్యానించింది. అతడిని కూడా ఆకతాయి అని వ్యాఖ్యానించింది. Prabhas చాలా స్వీటెస్ట్ అని, పైగా పసిపిల్లవాడి తరహా అని nayanthara అన్నారు. తాను Prabhas తో కలిసి పనిచేసినప్పుడు అతడు సెట్స్లో అటు ఇటు దూకి జోకులు పేల్చేవాడు అని గుర్తు చేసుకుంది nayanthara. Prabhas ఈ రోజు ఇంత పెద్ద స్టార్ అయినందుకు nayanthara ప్రశంసించింది. nayanthara Prabhas లు 2007లో yogi చిత్రంలో కలిసి పనిచేసిన సంగతి కూడా మనందరికీ తెలిసింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.